జై మూలవాసి, జై భూమిపుత్ర, జై JMS. JMS అనగా జంబుద్వీప మూలవాసి సమాజ్. మాట్లాడుతున్నది చింతల గారి వెంకట స్వామి, చౌడాపూర్ మండలం, పరిగి నియోజకవర్గం, వికారాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్ర JMS వర్కింగ్ కమిటీ మెంబర్ మరియు సెంట్రల్ కమిటీ మెంబర్. నేడు బహుజనులను వాక్చాతుర్యం పెంచుకోవడానికి, వారి యొక్క మాట్లాడే వాక్చాతుర్యాన్ని పెంచుకోవడానికి ఏ విషయాన్నైనా ఈ వాట్సాప్ రూపేణా కొత్త టెక్నాలజీతో మాట్లాడే తత్వాన్ని పెంచుకోవడానికి ఈ JMS ఎంతో దోహదపడుతున్నది. మరి గ్రామంలోని గ్రామ కమిటీ వేసి గ్రామంలో 11 మంది ఈ JMS కోఆర్డినేటర్గా పనిచేస్తూ, మెంబర్స్గా పనిచేస్తూ, JMS వ్యవస్థను పటిష్టపరుస్తూ మరి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చెందించేందుకు, ఎటువంటి అన్యాయాలు జరగకుండా బహుజనులను కాపాడేందుకు ఈ JMS వ్యవస్థ నిర్మించబడ్డది. ఇది సేవా సంస్థ. ఎటువంటి రాజకీయ నాయకులైనా దీంట్లో ఉండవచ్చును, మాట్లాడవచ్చును. మాట్లాడే వాక్చాతుర్యాన్ని పెంచుకొని మరి బహుజనులు కూడా అన్ని రంగాల్లో ముందుకెళ్ళడానికి ఒక పాఠశాలలాగా నిర్మించబడ్డ ఈ వ్యవస్థను అందరూ కూడా ఆదరించాలని ముందు నుంచి చెబుతూ ఉన్నాం. మరి దీంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మాట్లాడే ప్రయత్నం చేస్తూ, ఆల్రెడీ భావజాలం ఉన్న వాళ్ళు, పులే అంబేద్కర్ బయట భావజాలం ఉన్నవాళ్ళు, బహుజన భావజాలం ఉన్నవాళ్ళు, మరి మన దేశంలో బహుజనులు స్వతంత్రంగా ఉన్నారా, మరి స్వతంత్రంగా లేరా, ఏ విధమైన వంచనకు గురవుతున్నారు అనేది చాలా చక్కగా వివరిస్తున్న చాలామంది మేధో వర్గ, శతసహస్ర మేధోవర్గ సంపత్తి గల వాళ్ళు, మేధావులు ఈ సభలో, నిండు సభలో ఎప్పుడు వింటూ ఉంటారు, మరి చూస్తూ ఉంటారు. మీరు మాట్లాడే విధానాన్ని 100 తప్పులు మాట్లాడినా సరే, 100 సార్లు తప్పులు మాట్లాడినా సరే మాట్లాడే పటుత్వాన్ని పెంచుకొని మీ యొక్క చరిత్రను తెలుసుకొని మరి మీ యొక్క సమానత్వాన్ని సాధించుకోవడానికి, సమానత్వాన్ని, సమాజ సమానత్వాన్ని సాధించుకోవడానికి ముందుకు వస్తారని తెలియజేసుకుంటున్నాను. మరి ఏ రంగంలో చూసినా బహుజనులు మూడో స్థానంలోనూ చిట్ట చివరి స్థానంలో ఉండడానికి ముఖ్య కారణం మాట్లాడకపోవడం, క్వశ్చనింగ్ లేకపోవడం అనేది ముఖ్య కారణంగా తెలుసుకొని ఒక టెక్నాలజీ ద్వారా గత 10 సంవత్సరాలుగా వచ్చిన ఈ వాట్సాప్ టెక్నాలజీ ద్వారా ఎటువంటి పైసా ఖర్చు లేకుండా ఏ నిండు సభలో ఉన్నట్టుగా, 100 మంది మధ్యలో ఉన్నట్టుగా మీరు ఏ విషయాన్ని ప్రస్తావించినా ఈ వాయిస్ రూపేణా వింటూ డాటా కూడా తక్కువ ఖర్చు అవుతున్నది. మరి వీడియోలు పెడితే ఎక్కువ ఖర్చు అవుతున్నది. ముందు నుంచి చెప్తున్న విధంగానే ఒక పైప్ లైన్, ఒక ట్యాంక్లో వాటర్ పోస్తే ఇంటింటికి వాటర్ ఏ విధంగా అయితే పోతావో, మరి ఈ వాట్సాప్ ద్వారా మాట్లాడడం ద్వారా మీ యొక్క తెలివితేటలు పెంచుకోవడానికి, మీ గురించి తెలుసుకోవడానికి ఈ చక్కటి వ్యవస్థను ఉపయోగించుకొని ఈ సోషల్ ఇంజనీరింగ్ నేర్చుకొని మరి JMS వ్యవస్థను ఒక పాఠశాలగా భావించి మీ యొక్క అభివృద్ధిలో భాగంగా ఈ JMS మారుతూ ఉంది. నియోజకవర్గంలో కానీ గ్రామాలలో కానీ, తెలంగాణలో కానీ, మిగతా అన్ని రాష్ట్రాలలో కూడా జంబుద్వీప మూలవాసి ప్రతి గ్రామంలో ఆఫీసులు ఓపెన్ చేసి బహుజనులకు, మూలవాసులకు ఎటువంటి అన్యాయం జరగకుండా ముందుకు తీసుకెళ్ళడానికి JMS కంకణం కట్టుకున్నది. మరి వ్యవస్థాపకులు భీమా నిశాంత్ గారు మరియు తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ కమిటీ మెంబర్గా నేను, మరి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ కమిటీ మెంబర్గా మంజుల సుబ్బరాయుడు గారు, మరి రెండు రాష్ట్రాల సమన్వయకర్తగా నంది నాగన్న గారు కూడా ఎన్నో ఆఫీసులు ఓపెన్ చేసి ఈ భావజాల పటిమను నేర్పిస్తూ ఎంతోమంది యువకులు దీని ద్వారా పరిచయం అవుతున్నారు. వారు యొక్క సేవ చేయడానికి, మరి పటుత్వాన్ని పెంచుకోవడానికి, బహుజనులు అన్ని రంగాల్లో ముందుండడానికి, వారి యొక్క చరిత్రను తెలుసుకోవడానికి ఈ వాట్సాప్ గ్రూప్ ద్వారా అందరూ కూడా తెలివితేటలు పెంచుకొని పైసా ఖర్చు లేకుండా మాట్లాడే విధానాన్ని, అదేవిధంగా భావజాలాన్ని నేర్చుకుంటారని మరి తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ కమిటీ మెంబర్గా ఎన్నోసార్లు మీకు వాయిస్లు పంపడం జరిగింది. మరి మాట్లాడడానికి ధైర్యం ఎందుకు రావట్లేదు ఒకసారి ఆలోచించండి, ఒక క్షణం ఆలోచించండి. జనరల్గా ఒక ఫ్రెండ్తో ఏ విధంగా అయితే మాట్లాడతామో, ఒక మిత్రుడితో, అమ్మతో, నాన్నతో ఏ విధంగా